నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నెలకంటి డివిజన్లో మక్కాన్ సింగ్ ప్రచారము. ప్రెస్ క్లబ్లో కార్మిక సంఘాల జేఏసీ ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Congress party సంక్షేమ పథకాలే రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో విజయ తీరాలకు చేరుస్తాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆశాభావం వ్యక్తం చేశారు. గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులకు మద్దతుగా ఆయన ప్రచారం చేపట్టారు. ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నారని, ప్రతి గడపకు సంక్షేమ ఫలాలను అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ఎమ్మెల్యే చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను వర్తింపజేయనున్నట్టుగా ఆయన తెలిపారు. రామగుండంలోనే కాదు, రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వెంట ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ఉన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో రామగుండం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని 38వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి నెలకంటి రాము అసహనం వ్యక్తం చేశారు. గత పాలక వర్గం కార్పొరేషన్ ప్రజలకు చేసింది ఏమీ లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్పొరేటర్గా తనకు అవకాశం కల్పిస్తే డివిజన్ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మాజీ కౌన్సిలర్ కవ్వల్లి కనకలక్ష్మి గారు.
ఇవాళ రామగుండం 50 సంవత్సరాల నుంచి కాని అభివృద్ధి జరుగుతా ఉంది.
అన్న బాబు ఎక్కడ?
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు మొదలైనాయి. ఈ రోజు నుంచి అభ్యర్థులందరూ కూడా ప్రచార కార్యక్రమం నిమగ్నమైన సందర్భంగా మరి ఈ డివిజన్లో ఈరోజు మీరు చూసినారు, మీ సాక్షిగా వేలాది మంది జనాలు ఈరోజు బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తూ ఉంది, మేము కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం, 50 సంవత్సరాలుగా వెనికినటువంటి రామగుండం ఇవాళ అద్భుతంగా మారుతూ ఉంది. ఈ నిరంతర ప్రక్రియ కొనసాగాలి. ఇంకా కాంగ్రెస్ పార్టీ 3 సంవత్సరాల అధికారం ఉంది, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు ఉంటుంది. 50 సంవత్సరాల నుంచి ఏ నాయకులు కూడా ఈ నగరాన్ని, ఈ ప్రాంతాన్ని, ప్రాంత ప్రజలను విస్మరించారు, నిర్లక్ష్యం చేసిర్రు. ఇలా అద్భుతమైన అభివృద్ధి జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి ప్రజా సంక్షేమాలు ఏవైతున్నాయో ఇవాళ ఇంటికొచ్చి వెతికి వెతికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో దళారుల వ్యవస్థ ఉండేది, ఈరోజు స్వచ్ఛమైన పాలన ఉంది. మేమంతా కాంగ్రెస్ పార్టీతో ఉన్నామని చెప్పి ప్రజలు ఈరోజు బలంగా చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, చేయి గుర్తుకు ఓటేయాలి నిర్ణయం తీసుకున్నారు. వారిని చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అద్భుతమైన పరిపాలన చేస్తూ ఉంది. 50 సంవత్సరాలు నిర్లక్ష్యంగా ఉన్న రామగుండాన్ని మరి మా నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి గారు, ముఖ్యమంత్రి గారి యొక్క సహచర టీం మొత్తం క్యాబినెట్ అంతా కూడా సహకరిస్తూ ప్రత్యేక నిధులు కేటాయించి ఈ ప్రాంతాన్ని మరొకసారి ఇండస్ట్రియల్ బెల్ట్గా 1x800 power plant, Ramagundam మేడిపల్లిలో power plant, అద్భుతమైన రోడ్లు, విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా అన్ని విధాల అన్ని రకాల అర్హత ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక మంచి నగరంగా చేసేటువంటి ప్రణాళిక ముందు పోతున్నాం. ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాం. మరి ఈ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములై ఇవాళ రాజకీయాలకు అతీతంగా మాతో పాటు కలిసి వస్తామని చెప్తా ఉన్నారు. రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you. Media మిత్రులతో సహా.
రామగుండం కార్పొరేషన్ స్థానం గురించి సార్, మేయర్ అనేది ఒకటి
డౌటా?
లే అంటే మీరు చెప్పండి. అదే మీరు చెప్పాల్సి
ఆబ్వియస్లీ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో వన్ సైడ్ జెండా లేపుతాం.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ 4 లేబర్ కోడ్లను రద్దు
ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము కూడా చెప్తాం.
38వ డివిజన్ హనుమాన్ నగర్, అంబేద్కర్ నగర్, మల్లికార్జున నగర్, వినోబా నగర్, సీతానగర్ నుంచి ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా ర్యాలీ నిర్వహించడం జరిగింది.
చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఈ నెల 12న జరిగే సార్వత్రిక సమ్మెలో సింగరేణి కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య, కచ్చకాయల సదానందం, తుమ్మల రాజారెడ్డి, నూనె కొమరయ్య, I Krishna, Peddapalli Satyanarayana, కార్మికులకు పిలుపునిచ్చారు.
ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, మరి సతీమణి మనాలి గారు విచ్చేసిండ్రు. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున అన్ని కుల సంఘాలు ఈ డివిజన్ ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి ఈ నెలకంటి రాముని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కంకణ బద్దులై పనిచేస్తున్నారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
ఎందుకంటే గతంలో చూసినట్టయితే నేను గెలుపు అంచు దాకా వచ్చిపోయినాను, పోయినప్పుడు కూడా ఓడిపోయినా కూడా ఓటమిగా భావించలేదు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు.
దాన్ని కూడా గెలుపుగా భావించి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండి 5 సంవత్సరాల నుంచి శక్తికి మించి నేను సేవ చేసుకుంటే వచ్చిన.
ఈ ప్రెస్ మీట్లో జేఏసీ కార్మిక సంఘాల నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, వైవి రావు, ఎంఏ గౌస్, నరహరి, రాజమొగిలి, వడ్డెపల్లి శంకర్, ఈదునూరి నరేష్, పాపయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు దాని గుర్తింపులో భాగంగానే ఈరోజు ప్రజలంతా ఒకటై ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించడానికి అందరూ ముందుకు వస్తున్నారు. అదే ఒకటే కాదు, ఈరోజు ప్రభుత్వం వచ్చింది, ఈరోజు నా అన్న ఎమ్మెల్యే అయ్యిండు. అయినాక ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ రేషన్ కార్డు లేదు. ఎక్కువ ఈ ఎఫర్ట్ పెట్టి ఈ డివిజన్లో 236 మందికి రేషన్ కార్డులు ఇప్పించా. ఇంటింటికి తిరిగి నేనే అప్లై చేసి 36 మందికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాం, 12 ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాం గత ప్రభుత్వం కట్టింది కూడా. అది ఒకటే కాదు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటింటికి తీసుకుపోయి 24/7 వాళ్ళ ఇంటికాడ కావాలి ఉండి కూడా పనిచేస్తున్న కార్యక్రమం చేస్తున్నా. అందులో భాగంగానే ఈరోజు ప్రజలంతా నా మీద విశ్వాసం పెట్టిళ్ళు, నమ్మకం పెట్టిళ్ళు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు ప్రజల పక్షాన 24/7 ఒక కార్పొరేటర్ కాదు, ఒక సర్వెంట్ లాగా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇస్తున్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే 4 ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 4 షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే 2 రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే metre 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
CIT అనుబంధ సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆధ్వర్యంలో ఆర్జీవన్లోని సివిల్ సెక్షన్లో సమ్మెకు సంబంధించిన బుక్లెట్స్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా సంఘ రాష్ట్ర కార్యదర్శి వేలుపుల కుమారస్వామి మాట్లాడారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మికుల మీద బలవంతంగా రుద్దుతున్నదని ఆరోపించారు. దీనివల్ల కార్మికుల హక్కులకు పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టినట్టు అవుతున్నదన్నారు. వెంటనే 4 లేబర్ కోడ్లు రద్దు చేసి 29 కార్మిక చట్టాలు యథావిధిగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. లేబర్ కోడ్ రద్దు కొరకు ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణిలోని అన్ని విభాగాల కాంట్రాక్టు కార్మికులు పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటి గోదావరిఖని పట్టణ కార్యదర్శి సారయ్య, ఆర్జీవన్ అధ్యక్షుడు ఉపేందర్, నాయకులు మధు, రాజు, రవి, రాజేందర్, సుధాకర్, కుమార్, గౌరీ, చారి, వరలక్ష్మి, వసంత తదితరులు ఉన్నారు.
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్ శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తప్పక విచేయండి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఈ నెల 12న జరిగే సార్వత్రిక సమ్మెలో సింగరేణి కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు బాసిరెడ్డి సీతారామయ్య, కచ్చకాయల సదానందం, తుమ్మల రాజారెడ్డి, నూనె కొమరయ్య, I Krishna, Peddapalli Satyanarayana కార్మికులకు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో జేఏసీ కార్మిక సంఘాల నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, వైవి రావు, ఎంఏ గౌస్, నరహరి, రాజమొగ్లి, వడ్డపల్లి శంకర్, ఈదునూరి నరేష్, పాపయ్య తదితరులు ఉన్నారు.
సింగరేణిలో మనం ఈనాడు చూస్తే కార్మికులకి ఏ విధంగా యాక్సిడెంట్ అయినా ఏదైనా జరిగితే వర్క్మెన్ కాంపన్సేషన్ పే చేసిన చట్టం ఉన్నది. కానీ రేపు ఈ కోడ్లు వస్తే యాజమాన్యం అసలు కాంపన్సేషన్ పే చేయమన్నా కూడా అడిగే హక్కు ఉండదు. అట్లనే వేజ్ బోర్డులు ఈనాడు కార్మికులకి మాట్లాడి యాజమాన్యం కార్మిక సంఘాలు కూర్చొని మాట్లాడి వాళ్ళు జీతాలు నిర్ణయించుకునే హక్కు ఉండేది. ఇప్పుడు ఆ వేజ్ బోర్డులు కూడా ఉండే అవకాశం కనపడటం లేదు. కమిషన్ ఏదో ఏర్పాటు చేసి ఏ ఐఏఎస్ ఆఫీసరు ఎవరితో కమిటీ ఏర్పాటు చేసి జీతాలు వాళ్ళే నిర్ణయిస్తారు. దాని మీద మాట్లాడే హక్కు ఎవరికి ఉండదు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా ఈ 4 కోడుల వలన రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అమలు కాకముందే దేశవ్యాప్తంగా సమ్మె చేసి దీన్ని అమలు కాకుండా చూసుకోవాలని చెప్పేసి అన్ని సంఘాలను కూడా నిర్ణయించారు. దానిలో భాగంగానే ఇవాళ సింగరేణిలో మేము అన్ని కార్మిక సంఘాలను కలిసి ఇవాళ గోదావరిఖనిలో కూర్చొని మాట్లాడుకొని సింగరేణిలో ఉన్నటువంటి 11 ఏరియాలలో కూడా ఇలాంటి జాయింట్ యాక్షన్ కమిటీలు బ్రాంచ్ వైజ్గా ఏర్పాటు చేసుకొని అన్ని మైన్స్ అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా కార్మికులను కలిసి కార్మికులని ఈ లేబర్ కోడ్ల మీద చైతన్యపరిచి ఈ సమ్మెని సింగరేణిలో 12వ తేదీ నాడు జయప్రదం చేయడం కొరకు ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాం. దీనికి అందరూ కార్మికులు కూడా సహకరించి కార్మిక సంఘాల భేదం లేకుండా ఈ 12వ తేదీ సమ్మెని జయప్రదం చేయాలని జాయింట్ యాక్షన్ కమిటీగా ఏఐటీసీ యూనియన్గా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ, బిఎంఎస్ మినహా ఫిబ్రవరి 12 తారీఖు నాడు కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ ఏదైతే 29 కార్మిక చట్టాలను 4 కుదించడానికి వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో సమ్మె పిలిపించినాం. ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 1886 నుంచి వెళ్ళి దాదాపు 100, 130, 140 సంవత్సరాలు సాధించుకున్న హక్కులన్నింటినీ కూడా ఇలా కార్మికులకు అనుకూలమన్నీ తీసేసి ఇలా పారిశ్రామికవేత్తలకి యాజమాన్యానికి అనుకూలంగా చట్టాలను రూపొందించి కార్మికుని నడ్డి విరిచేసే కార్యక్రమాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇవి కనుక పూర్తి స్థాయిలో దేశంలో రాష్ట్రంలో అమలైతే ఇంకా కార్మికులకు ఏ హక్కు మిగలదు, వేతన ఒప్పందాలు రావు, బోనసులు కానీ పిఎఫ్లు కానీ పెన్షన్లు కానీ మనం ఇప్పుడు ఏవైతే హక్కులు ఉన్నాయో ఆఖరికి కొట్లాడే యాజమాన్యం మీద కొట్లాడే శక్తి కూడా లేదు. కార్మిక అన్యాయం జరిగితే కోర్టుకు పోయే హక్కు కూడా లేదు. ఎవరికీ చెప్పుకోకుండా కార్మికుడిని పూర్తిగా యాజమాన్యం పరిధిలో పెట్టడం కోసం చట్టాలన్నీ రూపొందించబడ్డాయి. అందుకని ఈ కోర్టు కనుక వ్యతిరేకంగా మనం పోరాటం చేయలేకపోతే, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఒక అడుగు కనుక మెట్టు దించలేకపోతే రాబోయే కాలంలో ఏ హక్కులు ఉండవు. ప్రధానంగా వేతన ఒప్పందం సంబంధించిన లిటిగేషన్ పెట్టినప్పుడు దేశంలో అన్ని కార్మిక సంఘాలలో ఎవరికి 51% ఓట్లు వస్తే వాళ్ళే వేతన ఒప్పందం చేసే హక్కు ఉంటుంది.
కార్మికులపై 4 కోడ్ల విధానం ప్రవేశపెట్టి కార్మికుల గొడ్డలి పెట్టులాగా వ్యవహారం చేస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సింగరేణిలో ఫిబ్రవరి 12 తారీఖున సమ్మె అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ సమ్మెను కార్మికులందరూ కూడా విజయవంతం చేయాలి. ఈరోజు ఎన్నికల కూడున్న సందర్భంగా ప్రచారం బాయిల మీద చేయకపోవచ్చు, కానీ ఒక గుంపు లాగానో ఒక టీం లాగానో పోయి అందరూ కూడా కలిసి చెప్తాం. కాబట్టి సింగరేణి పరిరక్షణ, కార్మికుల హక్కులు, ఈ 4 కోట్ల రద్దుపై అందరూ కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
కేంద్ర ప్రభుత్వం మోడీ కొందరికి అదానీలకు కట్టబెట్టే విధానంగా చేస్తున్నాడు. మోడీ ప్రభుత్వం మీద వెంటనే ఒక దిగి రావాలని ఉద్దేశంగా మరి కార్మికులను ఉద్దేశించి కార్మికుల వెంటే ఉంటున్న కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై 12వ తారీఖు నాడు సమ్మె చేస్తున్నాం. ఆ సమ్మెను కార్మికులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతూ ఐఎన్టీయూసీ పక్షంగా తెలియజేస్తున్నాం.
ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ తాను అధికారంలో వచ్చినప్పటి నుండి ఒకవైపు ప్రైవేటీకరణ విధానాలు అమలు చేస్తూనే మరొక వైపున కార్మిక వర్గానికి అండగా ఉన్నటువంటి 77 సంవత్సరాల భరతావనిలో అమలు జరిగినటువంటి 29 కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్స్గా 2019లో తీసుకురావడం జరిగింది. 2019, 2020లో పార్లమెంట్లో ఆమోదం చేసుకున్నారు. ఆ తర్వాత దేశంలో మొత్తం కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా బడా పారిశ్రామికవేత్తలకు అప్పజెప్పే విధంగా, కార్మిక వర్గాన్ని బానిసలుగా చేసే విధంగా ఇవాళ ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు పెద్ద ఎత్తున కూడా కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తున్నటువంటి మోడీ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. కానీ మోడీ ప్రభుత్వం దిగిరాలేదు. చివరికి ఇవాళ ఫిబ్రవరి 12వ తేదీన మరొకసారి దేశవ్యాప్తంగా సమ్మె చేయాలనేటువంటి నిర్ణయానికి అఖిల భారత స్థాయిలో కార్మిక సంఘాలని ఒక నిర్ణయం తీసుకున్నాయి.
పేరుతోని కార్మిక వర్గం మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి వ్యతిరేకంగా ఆ కోడ్ను రద్దు చేయాలని చెప్తూ, దానికి వ్యతిరేకంగా ఏదైతే భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయో, సమ్మె చేయాలని చెప్పి 12 తారీఖున సమ్మె చేయాలని పిలుపునిచ్చాయో, ఆ పిలుపును అందుకొని సింగరేణిలో కూడా అన్ని కార్మిక సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా దీన్ని గమనించి ఖచ్చితంగా సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సమ్మె విఫలమైతే మేనేజ్మెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కార్మిక వర్గం మీద ఉక్కుపాదం మోపడానికి ప్రయత్నం చేస్తూ అన్ని హక్కులు హరిస్తుంది. కాబట్టి కార్మికులంతా ఏకతాటి మీదకి వచ్చేసి సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి టీఎన్టీయూసీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.